అస్తిపంజరాలు యుద్ధం చేయడం అప్పుడెప్పుడో వచ్చిన మమ్మీ సినిమాలో చూశాం. అంతెందుకు, శంకర్ తీసిన జీన్స్ లోనూ అస్తిపంజరం డాన్స్ చేయడం కనిపిస్తుంది. అయితే నెదర్లాండ్స్ లోని ఓ బీచ్ లో అప్పుడప్పుడు అస్తిపంజరాలు పరుగులు తీస్తాయి. అస్తిపంజరాలంటే నిజమైనవి అనుకునేరు. కాదు, దూరం నుంచి చూస్తే ఎముకల గూడులా కనిపిస్తాయంతే. ఇంతకీ ఏంటా ఆకృతులు, ఎందుకలా పరుగులు తీస్తాయో ఈ కథనంలో చూద్దాం.
నెదర్లాండ్స్లోని ఓ సముద్ర తీరంలో కైనటిక్ జీవులు పరుగులు తీస్తున్నాయి. డచ్ శిల్పి థియో జాన్సన్ ఊహల నుంచి ఈ జీవులు పుట్టుకొచ్చాయి. గాలి వీచినప్పుడు ఈ బీచ్ బీస్ట్లు పరుగులు తీస్తాయి. సముద్ర తీరంలో ఆహ్లాదంగా వీచే గాలి అంటే ఎంతో ఇష్టపడే జాన్సన్ ప్రతి సంవత్సరం ఇలాంటి స్ట్రాండ్ బీచ్లను తయారు చేస్తాడు. వివిధ జంతువులు, సరీసృపాలు, కీటకాల రూపంలో వీటిని రూపొందించి బీచ్లో విహరింపజేస్తాడు. కొన్ని రోజుల తర్వాత అవి చనిపోయినట్లు జాన్సన్ ప్రకటించి పరికరాలను విడగొడతాడు. నెదర్లాండ్స్ బీచ్లలో విహరించే ఈ అస్థిపంజర జీవులను చూసేందుకు పర్యాటకులు చాలా ఆసక్తి చూపిస్తారు. పిల్లలు కేరింతలు కొడతారు. జాన్సన్ ఇంట్లో ఈ స్ట్రాండ్ బీస్ట్ కర్మాగారం ఉంటుంది. ఇక్కడే జాన్సన్ వాటికి ప్రాణం పోస్తాడు. పీవీసీ పైపులు, ప్లాస్టర్లు, ప్లాస్టిక్ బాటిళ్లు, చెక్కలు, స్క్రూలతోనే ఆయన పనంతా సాగుతుంది. 1990లో ఇలాంటి తొలి నమూనాను అతడు తయారు చేశాడు. తనకు ఈ పని తప్ప వేరేది తెలియదని, ఇదే తనకు ఆనందాన్ని ఇస్తుందని జాన్సన్ తెలిపాడు.